సంపూర్ణములాయే, ప్రవచనములు సంపూర్ణములాయే.
పైకి
యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు. రండి
మళ్ళా పాడమ్మా.
యేసుని యొద్ద రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారా, ప్రయాసపడి భారము మోయువారా, ప్రభుని చెంత పరుగిడి వేగమే, ప్రభుని చెంత పరుగిడి. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్నారా, నా యొద్దకు రండని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. నేనే మార్గము, నేనే సత్యమని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు నిత్య జీవము, నిత్య రక్షణ, నిత్య శాంతి, నిత్య సమాధానము కలుగును. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు. మీ కొరకు ప్రార్థన చేస్తాము. మరి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. ప్రభు తన అద్భుతమైనటువంటి గొప్ప కార్యములు ప్రభువు జరిగిస్తారు. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామను బట్టి మీకు వేల కొల స్తోత్రాలు. మీ నామను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు చూపిన మహాకృప కొరకు వందనాలు. అయా ప్రభు, ఈ నూతన సంవత్సరంలో ఈ దినమున మీ సువార్త జరిగించడం మీరు చూపిన మహాకృప కొరకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మీ కృపా క్షేమలతో నింపి నడిపించి బలపరచమని యేసయ్యనామమున ప్రార్థించి స్తుతించి అడిగి తండ్రి.
ఆమేన్.
రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ఏయ్. హల్లెలూయా.
శాంతి సంతోషం సమాధానములు కానాయేసులో దొరుకు. చేరువారికి కోరువారికి అనుగ్రహించబడు. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహించబడు. కొంతకాలంబే ఈ లోకము కొంతలో కనబడు మాయమగును.
తెరుస్తలే డాడీ.
కొంతకాలంబే ఈ లోకము కొంతలో కనబడు మాయమగున్.
ఏం డాడీ? అటా?
చింతలన్నీయు వీడి ప్రభు చెంత చేరి సంతోషముగా నిత్య సుఖముల్.
తెలుసుగమ్మా. ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి.
చింత ప్రభు చెంత చేరి సంతోషముగా నిత్య సుఖముల్. శాంతి సంతోషముగా చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికి,
జై
రక్తం చిందించిన ప్రభు యేసు క్రీస్తు వారికి.
జై.
దేవుని వాక్యంలో రాయబడిన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ఒక్కతే కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చిన కారణము మానవుని పాపము నుండి విమోచించటానికి ఈ లోకానికి వచ్చారు. పాపముల వలన మరి ఎంతో శోధన, పాపముల వలన ఎంతో నెమ్మది లేని పరిస్థితి. అందుకే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి పాపములన్నీ తన మీద వేసుకుని కల్వరి శిలువలో మరి భరించారు. మరి కాబట్టి యేసయ్య రక్తములో, యేసయ్య నేను పాపిని, ఆయన నా పాపలు క్షమించమంటే యేసయ్య మంచి విడుదల, గొప్ప సమాధానము, గొప్ప రక్షణ, మరి ముఖ్యంగా మానవుడు ఎదురు చూచేటువంటి మోక్ష రాజ్యమునిస్తాడు. కాబట్టి మోక్ష రాజ్యం పొందాలంటే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుదాం. యేసులో యేసయ్య యేసయ్య ప్రభు నా ప్రభు క్షమించమని యేసు వైపు చూసినట్లయితే యేసయ్య మంచి రక్షణ సమాధానం ఇస్తాడు. పశ్చాత్తాపడదాం. అయ్యా ఉన్నటువంటి స్థలములో అయ్యా నేను పాపి, నా పాపాలు క్షమించమని హృదయపూర్వకంగా అడిగితే ప్రభు క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన రక్షించే దేవుడిగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మీ గురించి ప్రార్థన చేస్తాము. మరి కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేల స్తోత్రాలు. ఈ దినమున మీ సన్నిధిలో చేరి ప్రార్థించుటకు, అయా ఈ వీధుల్లో చేరి మీ నామను ఘనపరచుటకు మీరు చూపిన మహాకృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. మీ కృపాక్షేమలతో నింపి నడిపించి బలపరచమని అయా ప్రభు ఇరవై ఒకటో నూతన సంవత్సరం ప్రభావితిగా సువార్తను ప్రకటన చేయటం మీరు చూపిన మహాకృప కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడ చెవి పెట్టక త్వరపడి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినయ్యా. ఎడతెవి పెట్టక మెల్లిగా వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడు. ఆగు, ఆగు. దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మెల్లిగా మెల్లిగా మరి లేచాడు నేనా పాప విమోచన
మోచనకై
మరణించాడు మరి లేచాడు.
చాడు
నేనా పాప విమోచన.
జనకై.
రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికి, రక్తము చిందించిన ప్రభు యేసు క్రీస్తు వారికి, త్వరలో రానున్న ప్రభు యేసు క్రీస్తు వారికి.
జై జై జై.
జై.
దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరిలో పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతున్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపగా నిత్యజీవం పొందినట్లు ప్రభు యేసు క్రీస్తు వారిని అనుగ్రహించెను. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడినది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. దేవుని వాక్యములో ఈ రీతిగా రాయబడినది, దేవుని వాక్యములో రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని వాక్యములో రాయబడినటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాము. శాంతి సమాధానములు ఇచ్చేటువంటి దేవుడు మోక్షరాజ్యము కొరకై అనేకులు అనేక విధాలుగా ప్రయాసపడుతూ ఉన్నారు. మోక్షరాజ్యము పొందాలి అంటే, మా మోక్షరాజ్యము చేరాలంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారని దేవుని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు.
ఎవరు లేరని ఎవరు లేరని ఎందుకు ఎవరు లేరని ఎవరు లేరని ఎవరు లేరని ఎందుకు ఏడుస్తున్నావు? యేసే నీకు తోడున్నాడని ఎందుకు మరచిపోయావు? ఆరాధించేనని బ్రతికించే ఎందుకు బాధతో ఉన్నావు?
అటు
యేసే నీకు తోడున్నాడని ఎందుకు మరచిపోవు? నీవు మరచినా నిన్ను మరువడు, నీవు విడచినా నిన్ను.
రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికి,
జై
జై
మరణము జయించిన ప్రభు యేసు క్రీస్తు వారికి,
జై
జై
రక్తము చిందించిన ప్రభు యేసు క్రీస్తు వారికి.
జై.
జై.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ సమయమున ఈ రీతిగా రావటానికి కారణం ఏంటంటే, ప్రభు మానవులందరి కొరకై తన కరుణా ప్రేమను చూపి కల్వరి శిలువలో మరణించారు. మానవులంతా కఠినమైన స్థితిలో మ్రగ్గిపోతూ ఉన్నప్పుడు, అగ్నికి ఆహుతులైనప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఏ రీతిగా తన ప్రేమను వెల్లడిపరిచాడంటే, తన పాపములన్నిటినీ ఆయన మీద వేసుకొని కల్వరి శిలువలో రక్తము కార్చారు. ఆ రక్తము యేసయ్యా నేను పాపిని, నా పాపలు క్షమించమంటే యేసయ్య మన పాప పాపమును క్షమిస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, పవిత్ర పవిత్రమైన ప్రశాంతతనిస్తుంది, మోక్ష రాజ్యము చేరుస్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
వందనాలు అయ్యా ప్రభు, ఈ దినమున మీ సన్నిధిలో చేరి రీతిగా ప్రార్థించుటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు అయ్యా. మీ సువార్త సువార్త అందించు వారి పాదములు ఎంతో సుందరములని మీ వాక్యము సెలవిస్తున్నది అయ్యా ప్రభు. మీ వాక్యమును ప్రభు రీతిగా వెదజల్లుండగా, మీ సువార్త వెదజల్లుండగా మీరే నీరు కట్టి ఫలింపజేసి సహాయము చేయమని యేసయ్యనామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వినుడి సోదరు
జై
జై జై జై.
జై జై హల్లెలూయా.
హల్లెలూయా.
వినుడి సోదరు నా యేసు ప్రభు ఇలాకే తేజను. నా యేసు ప్రభు
ఇలా ఇలా.
ముక్తిని తెచ్చే, ఇలాకే తెచ్చే, ముక్తిని తెచ్చే,
ఆయన ఆయన చేసుకోబోయిగా.
పాపులా
పాపుల రక్షించే, విడిపించాలి.
సోదరులారా, నా యేసు ప్రభు
పాపుల విడిపించే,
ఇలాకే
సోదరులారా, నా యేసు ఇలాగే రాజులకు రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
గోల్డీ బైబిల్. జై. హల్లెలూయా.
ఇంతవరకు సహాయం చేసిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. హల్లెలూయా.
మానవులు తెలుసుకోవట్లేదు.
పాపులకు రక్షించుటకు
మానవులు తెలుసుకో.
మానవులు నరకంలో ఉన్నారమ్మా.
యేసు లోకమునకు వచ్చినాడు. పెద్ద పెద్ద అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మమ్మల్ని పొందలేకపోతున్నారు. అంత పొందలేకపోతున్నారు.
ఆన్ చేస్తుందా?
మరి బాగా సువార్త బాగా తిరుగుతుంది, సువార్త బాగా చూడాలి, దేవుడు మధ్యకి వెళ్తారు. అంతలో దేవుడు మా బైబిల్ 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 చూపించాడు. ఎవరు నమ్మకం విశ్వాసం వాడు రక్షణ పొందేవాడు మరలా పాపం చేసినట్టు దేవుడు బాగా నెట్టుకోవాలి నెట్టుకోవాలి. యేసు చెప్పాడు, దేవుడు మాట నెట్టుకోవాలి. యేసు ప్రపంచం అంతటా అందరూ మోసము పాపం అంతా పోవాలి, సువార్త వినాలి, ఆరోగ్యం తగ్గిపోవాలి, అంతకి తగ్గిపోవాలి.
బ్రదర్ నువ్వు తీసు, అరే నువ్వు తీసుకుని, అరే బ్రదర్ నువ్వు తీసుకుని నిషాన్ని
ఇంట్లో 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 చూసండి, ఇంట్లో ఆరోగ్యం తగ్గిపోతే చెత్తకి పరిస్థితి దేవుడు ఉంటాడు, అంతా బాగుంటుంది.
అడిగించిన ఇట్రా.
సువార్త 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 బాగా తిరగాలి. ఈ పాప తీసుకో, బైబిల్ తీసుకో, బైబిల్ బైబిల్ తీసుకో, బైబిల్ తీసుకొని తీసుకొని వెళ్ళిపోండి, తీసుకొని చుట్టుకోండి. అందరూ బయట చుట్టుకోండి. ఎవరు చుట్టుకోవట్లే, బైబిల్ చుట్టుకోవట్లే. దేవుడు మాటలు చూస్తాడు, దేవుడు మాటలు చూస్తాడు, పంపు దేవుడు మాటలు చూస్తాడు, అన్ని మాట్లాడి చూస్తాడు. అందరూ అటుపోతున్నారు. బైబిల్ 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 చుట్టుకే కనిపిస్తుంది, తీసుకొని వెళ్ళిపోతున్నారు. దేవుడు వెళ్ళాలి. దేవుడు పట్టాలు మర్చిపోయి దేవుడు యేసు చెప్తాడు. సువార్త దేవుడిని మొక్కటి పట్టు చేసుకొని అందరూ చూడాలి, ఇటు తీసుకెళ్ళిపోవాలి. అందుకే పట్టు చేసుకున్నాం. ప్రార్థిస్తున్నాం. ప్రేమగల పరలోకపు తండ్రి, నా పాపముల నుండి శాపముల నుండి నీవు ఇచ్చినందుకు వందనములు దేవయి. ఆ ప్రార్థన ఇచ్చినందుకు దేవ నీకు వందనములు. చేసిన ఆ నాన్నగారు చెప్పక కుటుంబుతుంది, నాన్నకన్నా దేవుని మధ్యకున్నాడని మనంతా సువార్త తుకుతుంది, పేట కన్నా దేవుని సేవకుడని సువార్త తుకుతుంది, పిల్లలంతా తిరుగుతుంది, అందరి కొరకు మా కొరకు బాగా పడుతుంది. యేసు ఇవన్నీ ఎత్తుట ఉంచబడిన పందెముల ఒప్పికతో పరుగెత్తుతాము. చరిత్రక్రియ పప్పునకు మన దేవుడు ఎల్లస్తున్నాడు, ఆయన్ను స్తుతించుడి.
ఆమేన్.
ఆమేన్. మనసింత జై.
కుందేశ్ మసికే బా కుందేశ్ మసికే జై బా కుందేశ్ మసికే హల్లెలూయా.
జై. జై. హల్లెలూయా.
సీయోను పాటలు.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
పాటలు సంతోషముగా పాడు సీయోను,
సీయోను పాటలు సంతోషముగా
సీయోను పాటలు సంతోషంగా పాడు.
పాడుచు సీయోను వెళ్ళుదము. మాయను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి
పోలిన చేదైన స్థలము కూడా పోవలసి ఉన్నానేమి. హారాను పోలిన చేదైన స్థలముల
ద్వారా.
వెళ్ళు. మీ యొక్క సమయం కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.